నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. సో ఓవరాల్గా ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వారికి స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అనేది ఒకసారి గురుగారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఆగస్టు మాసం సో విశేషంగా శ్రావణ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
వృశ్చిక రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో తెలుసుకోవాలి. శుక్రగురువులు మిథున రాశిలో సంచారం చేయటం, ఆగస్టులో ద్వితీయార్థంలో ఇరవై ఒకటో తారీఖున శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేయటం, రవి బుధులు కర్కాటక రాశిలో ఉండటం, రవి కూడా ద్వితీయార్థంలో సింహరాశిలో సంచారం చేయటం, సింహంలో కేతు యొక్క సంచారం, కన్యలో కుజుడు యొక్క సంచారం, రాహు కుంభరాశిలోను, శని మీనరాశిలో వక్రగతి స్థితిలో ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశికి ఏ విధంగా ఉండబోతుందో మనం చూసుకునేటట్టయితే, వృశ్చిక రాశికి రాశ్యాధిపతి అయిన కుజుడు లాభంలో ఉండటం, అలానే ఇక్కడ రాశ్యాధిపతి అవుతాడు, షష్టమాధిపతి అవుతాడు కుజుడు. లాభంలో ఉండటం వల్ల భూలాభాలు కలుగుతాయని అర్థం. భూలాభాలు, భూములు రావటం, కోర్టు ద్వారా అమౌంట్ కొంత రావటం, పిత్రార్జితం అనేది బాగా కలిసి రావటం, అన్నదమ్ముల మధ్యలో ఆస్తి పంపకాలు, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరగటం. అలా అన్నదమ్ములంటే సొంత అన్నదమ్ములు కాకపోయినా కజిన్స్ అయినా కూడా వాళ్ళ మధ్యలో వైవిధ్యాలనేవి ఉంటే ఆస్తులు కలిసి రావటం, గొడవలు పడుతున్న వ్యక్తులు ఎవరైతే పర్సన్స్ ఉంటారో వాళ్ళకి కుజుడి యొక్క ప్రభావం వల్ల అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటు కెమికల్ కంపెనీస్ కానీ, ల్యాబొరేటరీస్ కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్కి వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే కుజుడు కెమికల్ని అంటే రసాయన శాస్త్రాన్ని సూచించే రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ మార్స్ ప్లానెట్. ఈ మార్స్ ప్లానెట్ బాగుందనుకోండి, ఉదాహరణకి ఎంఎస్సి కెమిస్ట్రీ చేయటం, మెడికల్ కానీ, ల్యాబొరేటరీస్ కానీ, కంపెనీస్ కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టడానికి కుజుడు కారణభూతుడు అవుతాడు. ఇక్కడ భూ భూ సంబంధమైన విషయాలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, ఇళ్ళు కానీ, రైతులు కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, రైతులందరికీ కూడా కుజుడు బాగుంటేనే రై వ్యవసాయం చేయగలుగుతారు. కాబట్టి కుజగ్రహం అనేది అనుకూలంగా ఉంది కాబట్టి ఇవన్నీ చేయగలుగుతారు. కుజుడు వల్ల లాభం కలుగుతుంది. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మిగతా గ్రహాలని మనం పరిశీలన చేస్తే లాభంలో కుజుడున్నాడు, దశమంలో కేతు ఉన్నాడు, భాగ్యంలో రవిబుధులు ఉన్నారు. ఇక్కడ భాగ్యంలో రవిబుధుల వల్ల ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉండదు. కానీ ఉద్యోగం విషయంలో అందరికీ కూడా సీక్రెట్లు, రహస్యాలన్నీ కూడా చెప్పకుండా ఉండటం మంచిది. తన పని ఏదో తను చేసుకొని ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది ఈ రాశి వాళ్ళు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి శని వక్రగతి వల్ల, అలానే చతుర్థంలో రాహు వల్ల కోపం ఎక్కువ వస్తుంది.
కోపాన్ని అదుపులో చేసుకోవాలి. కోపం వల్ల మనుషులు దూరం అయ్యే స్థితి అనేది ఏర్పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కోపం వల్ల మనుషులు దూరం కాకుండా ఎదుటివాడి కోపం వచ్చినా కూడా మనం ఆలోచన చేసి జాగ్రత్త నడచడం నడవటం అనేది మంచిది. అందువల్ల ఆరోగ్యపరంగా తల్లి యొక్క ఆరోగ్యంలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. మానసికంగా వేదన, కోపము, ఉద్రిక్త, కుటుంబ పరంగా కొన్ని చికాకులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా అష్టమంలో శుక్రుడు యొక్క సంచారం అంటే అష్టమంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ అవుతారు. అదే అష్టమంలో గురువు ఉన్నాడు, మళ్ళీ డబ్బు ఖర్చు పెట్టిస్తాడు. అంటే ఒకవైపు ఇన్కమింగ్, అవుట్ గోయింగ్, ఒకవైపు ఇంక్రీజ్ అవుతుంటే మనీ ఇంకో కొంత డిక్రీజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. డిక్రీజ్ ఎందుకు అవుతుంది అని అంటే వృధా ఖర్చులు కావు, ఏదో ఒక వస్తువు కొనుగోలు చేస్తారు వీళ్ళు. అంటే ప్రపంచంలో స్థిరాస్తి అనేది కొనుగోలు చేస్తారు, స్థిరాస్తి అభివృద్ధి కలుగుతుంది. అంటే ఏదో అవసరం నిమిత్తంలో పిల్లల యొక్క చదువు ఉండొచ్చు, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు ఉండొచ్చు, రకరకాల ఇళ్ళు కొనుగోలు చేయాలి, అపార్ట్మెంట్ కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే స్థిరాస్తి అభివృద్ధి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఈ జాతక పరంగా ఏమిటంటే శుక్రుడు అనుకూలంగా ఉంటున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి వ్యయాధిపతి అయ్యాడు, అలానే సప్తమాధిపతి కూడా అయ్యాడు. ఈ శుక్రుడు యొక్క బలం వల్ల అన్నీ అనుకూలంగా ఉంటాయి. వివాహ సంబంధాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ప్రేమికులు వివాహం చేసుకోవటం, స్త్రీ సౌఖ్యము, తర్వాత వీళ్ళకి వచ్చేటప్పటికల్లా అన్నీ కూడా వాహనాలు లభ్యమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో శుక్రుడు మంచివాడు. గురువు అష్టమంలో గురువు బాగలేడు కాబట్టి కొంత ఎంతో కొంత ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటాడు. ఆ ఖర్చు ఎందుకు చేస్తాడు? మంచి విషయాలకే ఖర్చు చేస్తాడు. బుధక్షేత్రం నుండి నూతన వ్యాపారం పెట్టుబడి పెట్టడం పెట్టుబడి పెట్టడం, మంచి ఉద్యోగాలు సంపాదించే అవకాశాలు, చదువు ఖర్చు పెట్టే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి విద్యార్థులు మటుకు కొంత అధిక శ్రద్ధతో చదవాలి. అంటే ఏదో చదువును నెగ్లెక్ట్ చేయకుండా, నెగ్లెక్ట్ చేయకూడదు. కాన్సన్ట్రేషన్ బాగా పెట్టి ఎడ్యుకేషన్ పరంగా ముందుకెళ్ళటం చాలా ఇంపార్టెంట్. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులు. స్త్రీలకి భిన్నమైన అభిప్రాయాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇప్పుడున్న మార్పు ఆగస్టులో పదవ తారీఖులో ఉన్న మార్పు ఇరవై తారీఖు ఉండదు, ఇరవై తారీఖు ముప్పై తారీఖు ఉండదు, మారిపోతూ ఉంటారు. అంటే ఆవేశము, కోపాలు ఎక్కువ అవుతాయి. ఆ కోపాల ఆవేశము, నిలకడ స్వభావం అనేది చాలా ఇంపార్టెంట్ స్త్రీలకి. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చేటప్పటికల్లా దశమంలో కేతు యొక్క సంచారం. వృత్తిపరంగా చిన్న చిన్న డిస్ప్యూట్స్ కలుగుతాయి, కానీ కొంత పట్టించుకోకుండా ముందుకెళ్ళటం అనేది మంచిది. అంటే ప్రతి పని కూడా మనం ప్రతివాడు మనల్ని అంటున్నాడు అంటే జీవితంలో ఎవడో కూడా అంటూనే ఉంటాడు. సినిమా యాక్టర్ని అంటాడు, రాజకీయ నాయకుడిని అంటాడు, ప్రతివాడిని అనకుండా తిట్టకుండా ఉంటాడా? ఎవడో కూడా ఏదో ఒకటి అంటుంటాడు. అదల్లా వింటే వీడి జీవితం అనేది పనికిరాదు.
ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు, ఎవరొకళ్ళు ఏదో ఒకటి అనకుండా ఉంటారా? అనకుండా ఉండడుగా, అంటూనే ఉంటారు, సహజం అది. ఎన్ని మనల్నే అంటారు, అంతమంది కోట్ల మందిలో ప్రజల్లో వీళ్ళని అనకుండా ఉంటారు. ప్రతి రాజకీయ నాయకుడిని అంటూనే ఉంటారు. అన్నిటికీ వాళ్ళు మంచి చేయలేరు, అన్నిటికీ కూడా కుదరదు. చేసినంత వరకు చేయగలుగుతారు రాజకీయ నాయకులు. అలానే కుటుంబంలో తండ్రి కూడా చేసినంత వరకు చేయగలుగుతారు. ఇక చేయలేనిది ఏం చేయలేరు కదా, కొంతవరకు ఎండ్ వరకు చేస్తారు, దానికి నెవర్ ఎండ్, ఎండ్ లేదు అది, అంతే. అది కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అది చంద్రబాబు నాయుడు గారు అనుకోవచ్చు, రేవంత్ రెడ్డి గారు అనుకోవచ్చు, అన్నీ కొన్ని ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళని తిట్టేవాళ్ళు తిడుతుంటాడు, మంచి పొగిడేవాళ్ళు పొగుడుతుంటాడు. ఏం చేస్తారు? ఎవరు ఎవరేం చేయలేరు. మంచి చెడులో వాళ్ళు ఉంటారు అందులో. అది మంచివాడు ఇష్టం లేనివాడు తిడుతూ ఉంటాడు, ఇష్టం ఉన్నవాడు అతనికి మంచి పని జరిగి నీతి నిజాయితీ చెప్పేవాడు తిట్టడు, ఊరికే అనవసరమైన వాడు తిడుతూ ఉంటారు. అవన్నీ పట్టించుకుంటే రాజకీయ నాయకులు కాలేరు. అవన్నీ పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేరు, వాళ్ళ జీవితం ముందుకు వెళ్ళలేరు. రేవంత్ రెడ్డి గారిని అన్నారని ఆయన అలా అలా ఏదో జెడ్పీటీసీ నుంచి వచ్చి తెలుగుదేశంలో ఉండి అన్ని పార్టీలు కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రెసిడెంట్ అయ్యి ఎంతోమంది అంటుంటారు, అనకుండా ఉంటారా? ఒక తండ్రే కొడుకుని అంటాడు, సహజం అది. ఏ ముఖ్యమంత్రి అయినా మన రేవంత్ రెడ్డి గారినైనా వాళ్ళ నాన్న అరవకుండా ఉండడుగా. చిన్నప్పుడు అనుకో అనుకో అరుగుతుంటాడు, ఆడు తిడతాడు, అరుస్తాడు కూడా. అది అలాగా అరుస్తే, పిల్లగాడిని అరుస్తే అలా డెవలప్మెంట్ అవుతాడు అని అర్థం. ఆయన ఎంతో రేవంత్ రెడ్డి గారు కూడా ఉదాహరణకు ముఖ్యమంత్రి డెవలప్మెంట్ కావడానికి కొన్ని మార్గాలు ఉంటాయి, ఆ మార్గంలో వెళ్ళిపోతుంటాడు, మంచి చేస్తుంటాడు. అన్నీ మంచి చేసినా కూడా జనాలు తిరుగుతూనే ఉంటారు. ముఖ్యమంత్రి మొత్తం మంచి చేసినా ముఖ్యమంత్రి తిట్టేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. అలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. ఒక తండ్రిని కానీ తల్లిని కానీ తిట్టే అవకాశాలు అనేవి ఉంటాయి సహజంగా. లోకంలో మనం వృత్తి చేస్తున్నప్పుడు మనల్ని అనేవాళ్ళు కూడా ఉంటారు. అవన్నీ ఈ రాశి వాళ్ళు పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా వీళ్ళ జీవితాన్ని లక్ష్యాన్ని సాధించుకుంటూ ముందుకు వెళుతుంటే ఏముండదు. అలాంటి కొన్ని పరిహారాలు చేసుకుని మనం ముందుకెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు వాళ్ళకి.
సో ఇంకా ఎటువంటి పరిహారాలు వీళ్ళకి బాగా అవసరం అంటారు ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి?
గ్రహస్థితిని బట్టి ప్రస్తుతం కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా పాటించాల్సినవి ఏంటంటే దుర్గాదేవి ఆరాధన చేయాలి. దుర్గా అష్టోత్తరం, ఇంట్లో లలితా సహస్రనామ పారాయణం చేసుకోవటం ఒకటి, దత్తాత్రేయ స్వామి యొక్క కవచం దత్త పారాయణం చేసుకోవడం చాలా మంచిది. విద్యార్థులు తప్పకుండా సరస్వతీదేవి ప్రార్థన, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేస్తే చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.